Hello future teachers, welcome to Sai B Ed Learning Hub channel. A P TET two thousand twenty five కోసం మీరు సిద్ధమా? ఈ వీడియోలో మీరు మీ కలల టీచర్ జాబ్ నిజం చేసుకునే మార్గం తెలుసుకుంటారు. అయితే వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. డిఎస్సిని క్రాక్ చేసి టీచర్ అవ్వడం కష్టం కానీ అసాధ్యం కాదు. ప్రతి చిన్న ప్రయత్నాన్ని ఉపయోగించుకో. ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి గంటను సద్వినియోగం చేసుకో. నువ్వు పడ్డ కష్టం, నీ శ్రమ ఏపీ టెట్లో విజయానికి దారి చూపుతుంది. ఒక్కటి గుర్తుంచుకోండి మిత్రమా, మీరే మీ భవిష్యత్తును సృష్టించేవారు. ఇక ఏపీ టెట్కు ప్రిపేర్ అయ్యేవారు ముందుగా సిలబస్ని సరిగ్గా తెలుసుకోండి. Subjects mathematics, science, social science, అలాగే లాంగ్వేజెస్ తెలుగు, ఇంగ్లీష్, ఇలా ప్రతి టాపిక్ ఇంపార్టెంటే. మాక్ టెస్ట్స్ని ప్రాక్టీస్ చేయండి. అలాగే షార్ట్ నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకోండి. క్విజెస్ని ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. నమ్మకంతో చదవండి. ప్రయత్నం ఆపకుండా కొనసాగించండి. కష్టపడితే ఫలితం తప్పకుండా వస్తుంది. మీరు ఏపీ టెట్లో కష్టపడితే టీచర్గా మారే మీ కల నిజమవుతుంది. మా సాయి బిఎల్ లెర్నింగ్ హబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సాయి బిఎల్ లెర్నింగ్ హబ్ ఫ్యామిలీలో జాయిన్ అవ్వండి. ఇక ఏపీ టెట్కు సంబంధించి సిలబస్, ఇంపార్టెంట్ టాపిక్స్ని ఎలా కవర్ చేయాలి, బుక్స్, టిప్స్, మాక్ టెస్ట్లు, మోటివేషనల్ వీడియోలు, మీకు ఏ టు జెడ్ ఎలాంటి చిన్న ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ ఉన్నా మీకు Sai B Ed Learning Hub channel ద్వారా అందిస్తాము. కాబట్టి మీ ఏపీ టెట్ ప్రయత్నానికి మా సాయి బిఎల్ లెర్నింగ్ హబ్ మీతో తోడుగా ఉంటుంది. మీకు మీ శ్రద్ధ, మీ శక్తి అన్నీ ఉపయోగించి ఏపీ టెట్ని విజయానికి సిద్ధం అవ్వండి, సక్సెస్ అవ్వండి. Thank you for watching. ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే సాయి బిఎల్ లెర్నింగ్ హబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. All the best future teachers.